చూడండి, చుట్టూ చూడండి ఫ్రెండ్స్. ఇదే రోడ్డు, రోడ్డు పక్కనే పోతున్నాం. అందుకే ఇక్కడ మంచి లొకేషన్ కనపడింది ఫ్రెండ్స్. చూడండి, ఇదే పక్కనే రోడ్డు, హైవే. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని రాళ్ళు మంచి దొరికాయి ఫ్రెండ్స్. అందుకు మీకు చూపిద్దామని కూర్చున్నాను. పడి తిరుగుతూ తీయలేను ఫ్రెండ్స్. అన్నీ ఏరుకొని వచ్చుకున్నాను. ఇదంతా ఎతికి అడవిలో చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదో. వాన పడింది కదా ఫ్రెండ్స్, అందుకు చూడండి బ్లాక్ రాళ్ళు కూడా దొరికాయి. దీని మీద అయితే శుద్ధంగా ఉంది, చిన్నది దొరికింది ఫ్రెండ్స్. చూడండి, ఇదో ఈ రాళ్ళు. ఎందుకు బ్లాక్ రాళ్ళు తీసుకున్నానంటే దాంట్లో కూడా ఏమన్నా ఉండొచ్చేమో అనుకొని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇది అడవి, వాన పడింది ఫ్రెండ్స్, అందుకు మంచి రాళ్ళు దొరుకుతాయని వచ్చాను. కానీ ఇది దొరికింది ఫ్రెండ్స్. ఇదైతే ఏమిటో నాకైతే తెలీదు, రాయిలాగా ఉంది. చూడండి, అడవి కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఆడ కాజు పొలుకులు కూడా లేవు, రాయి అనుకుంటున్నాను నేను. మీరు ఎవరైనా చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, చూడండి, ఇంకా ఎండ అయితే పూర్తిగా రాలేదు ఫ్రెండ్స్, అక్కడక్కడ వస్తుంది. అందుకే వాన తగ్గింది కదా, బాగా కడిగి రాళ్ళు బాగుంటాయి అనుకున్నాను ఫ్రెండ్స్ నేను. అందుకే వచ్చాను వజ్రాల వేటకి. చూడండి, వజ్రాలు అయితే దొరకడం లేదు కానీ వేట మాత్రం చేస్తున్నాను నేను. ఒక్కటన్నా మీకు ఇచ్చిన మాట ప్రకారం చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి ఇది మాత్రం మళ్ళీ మెరిసిపోయేటట్టు ఉంది ఫ్రెండ్స్. ఈ రాయి ఏం రాయి నాకు తెలీదు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇవన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, అడవి కదా ఫ్రెండ్స్, అన్ని రాళ్ళు దొరుకుతున్నాయి. చూడండి, క్వాలిటీగా బాగా సన్నగా దొరికింది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ ఇక్కడ ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి. ఇది ఎట్లండి చూడండి, అడవి ఫ్రెండ్స్ ఇదైతే. మీకు లొకేషన్ కూడా పెడుతున్నాను, అడ్రస్ కూడా పెడుతున్నాను, చూసి. అయితే ఇది పెంచలకోన అడవిలే ఫ్రెండ్స్. పెంచలకోన పోయేదాకా అడవే, మన పల్లెలు దాటిన కాడి నుంచి. అందుకని చూద్దాం అనుకుంటున్నాను నేను కూడా. ఇక్కడ కూడా లావారాళ్ళు, కింబర్ రాళ్ళు దొరుకుతున్నాయి కదా, ఎందుకు ఉండవు అని చూద్దాం. మన అడవి, ఈ అడవిలోనే ఫ్రెండ్స్ అప్పుడు ఆకులు ఏదో 1 కిలో ఆకు 20 లక్షలు అది అది అంటే మా కొండ మీద దొరికింది. పెంచలకోన కొండ మీద ఏమో ఏదో ఆకు, ఎంపల్లి ఆకు ఏదో ఆకు చెప్పారు ఫ్రెండ్స్. అప్పుడు దొరికితే వాళ్ళు పంచుకోలేక కొట్టుకొని చచ్చిపోయిండ్రు. అది అయితే ఈ కొండ మీద ఔషధ మొక్కలు ఉండి అలాంటి చోట మనకి మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది. మీకు గుర్తుందో లేదో, అప్పట్లో ఎర్రకాల మంద, ఎంపల్లి ఆకు అవన్నీ దొరుకుతాయని తిరుగుతున్నారు జనాలు. అట్లాంటి చోట, ఔషధ మొక్కలు ఉన్న చోట ఇలా మంచి రాళ్ళు దొరుకుతాయని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే వచ్చాను. కొంచెం ఎండ తీయంగానే వచ్చాను. ఇంకా ఎండ బాగా పడలేదు ఫ్రెండ్స్. నిన్నటి నుంచి వారం రోజులు ఫ్రెండ్స్ ఒకటే వాన. ఏం చేద్దాం, బయటికైతే రానీలేదు. ఇది మాత్రం దొరికింది నాకు. అసలు ఏంటో ఇంటికి పోయి చూస్తాను నేను. చూడండి, మీరు కూడా చూసి చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, అది చూడండి, నాకైతే ఈ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే నేను కూడా కొంచెం మీకు లొకేషన్ చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇది చూడండి. మీకు లొకేషన్ చూపిద్దాం అని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను కూడా. చూడండి ఎంత బాగుంది ఇది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి. ఇది కూడా దొరికింది, మీకు చూపిస్తున్నాను. దాచిపెట్టుకున్నాను అనుకోబాకండి. అది ఏమన్నా కానీ, అది వజ్రం కానీ ఏమన్నా కానీ మీకు చూపించాల్సిందే నేను. అందుకు చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి నాకు. చూడండి, ఇంకోసారి లొకేషన్ చూసుకోండి. అంతా ఇదో పక్కనే రోడ్డు, బండి కూడా నిలబెట్టి ఉన్నాం. చూడండి ఇక్కడే ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇది చూడండి. Like, share, subscribe friends.